నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. కృష్ణ నామమానందం, కృష్ణ రూపమానందం, కృష్ణ శబ్దమానందం. అసలు ఆనందానికి పర్యాయ పదం కృష్ణుడు. మన జీవితాన్ని కృష్ణుడు నడిపించాలి అని అంటే కృష్ణుడిని మనసఖుణ్ణి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి మరి? కృష్ణుడి గురించి, కృష్ణ తత్వం గురించి మరొక్కసారి మనందరికీ వివరించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ఇస్కాన్ ఆర్గనైజేషన్ నుంచి శ్రీ pranavananda das Prabhuji గారు. మాట్లాడదాం. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
<laughs> నేను బాగున్నాను ప్రభుజీ, మీరు ఎలా ఉన్నారు?
భగవంతుడి దయ, బాగున్నాం.
<laughs> ప్రభుజీ, స్నేహం అనేది డెఫినెట్ గా ఇప్పుడు మీరు సుగ్రీవుడు ఆ విషయం చెప్పారు కాబట్టి ఖచ్చితంగా స్నేహం అనేది అత్యంత అమూల్యమైనటువంటిది. దీన్ని స్నేహం ఎలా చేయాలి, స్నేహించ ఒకసారి స్నేహం చేసిన తర్వాత ఎలా ఉండాలి అనేది రామకృష్ణులు ఇరువురూ కూడా నిరూపించున్నారు. ఇందాక మీరు అన్నట్టుగా గుహుణ్ణి కౌగిలించుకున్న తీరు రాముడు, అలాగే ఆ, కృష్ణుడి సంగతి చెప్తే అటు కుచేలుడిని కానీ, అసలు మొత్తం అతని ఫ్రెండ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, అసలు ఫ్రెండ్షిప్ ఆయన ఇచ్చినటువంటి విలువ. సో అసలు స్నేహం అనేది ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలని చెప్తున్నారు. ఒక్కసారి స్నేహం చేసిన తర్వాత ఎలా ఉండాలి?
ఇప్పుడు మీరు చూడండి, స్నేహంలో కృష్ణుడు రాముడు చూపించినంత ఐడియల్ బిహేవియర్ ఇంకొకరు లేరు. స్నేహము ఏదో ఏమంటాం దాన్ని, స్టేటస్ని బట్టి కాదు.
స్థాయిని బట్టో
ఇప్పుడు రాముడు గుహుడి సఖ్యం, గుహ సఖ్యము అని అంటారు, సుగ్రీవ సఖ్యము అని, విభీషణ సఖ్యము అని అంటారు.
సఖ్యం
కాబట్టి అసలు రాముడికి గుహుడికి ఏదన్నా పోలికుందా? రాముడికి సుగ్రీవుడికి ఏదన్నా పోలికుందా? రాముడికి విభీషణుడికి ఏదన్నా పోలికుందా?
అసలు.
కానీ ఇప్పుడు మనం చూస్తుంది it is similar status. Status చూస్తున్నాము. అరే వీళ్ళు ఈ వీడితోటి ఉండకూడదు. పేరెంట్స్ కూడా అలా తయారైపోయారు, ఏ వాడితో దూరంగా ఉండు, వీళ్ళతో దూరంగా ఉండు. It is not just status అండి. ఆయన ఎప్పుడు స్టేటస్ చూడలేదు, మంచితనాన్ని చూశారు. మంచి స్నేహితుడు అంటే ఏంటో తెలుసా అండి, మనకి ఎప్పుడు మనం తప్పు చేస్తున్నా చెప్పేవాడు మంచి స్నేహితుడు. మనం కూడా మంచి స్నేహితుడు అవ్వాలి అని అంటే ఏదైనా తప్పు చేస్తుంటే చెప్పేయగలిగిన శక్తి మనకు ఉండాలి. ఇప్పుడు రాముడు చూడండి ఎంత స్నేహాన్ని ఎలా చూస్ చేసుకున్నాడు రాముడు. రాముడు కావాల్సింది సీతమ్మ తల్లి, అన్వేషణలో ఉన్నారు. రాముడి దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి, వాలితోటైనా స్నేహం చేయొచ్చు, ఒక్క నిమిషంలో సీతమ్మ తల్లి ఉంటుంది.
వాలి
సుగ్రీవుడు పాపం వాలి ముందు ఏం లేదు, వీక్ పర్సనాలిటీ.
ఆల్రెడీ భయపడి ఎక్కడ పాపం కొండ మీద ఉంది.
అటువంటి వ్యక్తితో చూస్ చేసుకున్నాను. ఎందుకంటే Rama gave importance to character.
క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు రాముడు.
ఏంటి సుగ్రీవుడికి ఉన్న క్యారెక్టర్
ఆ పాపం చూడండి మీరు, అన్నయ్య చెప్పాడు ఇన్ని రోజుల తర్వాత గుహని మూసేయి అని. మూసేశాడు. పాపం వాడి తప్పేముందండి? వచ్చాడు, అయ్యా నాకు అన్నయ్య పోయాడు అని బాధపడిలో ఉంటే అనంగానే వీళ్ళు ఫోర్స్ చేశారు, నువ్వు రాజు అవ్వాలి, రాజు అవ్వాలి, రాజ రాజు లేని రాజ్యం ఉండకూడదు అంటే రాజు అయ్యాడు.
అనే సంకేతం వచ్చింది, బ్లడ్ కూడా బయటకు వచ్చింది.
వీళ్ళ అన్నయ్య వచ్చి తరిమి తరిమి కొట్టాడు. పాపం ఎక్కడో ఉండి దాక్కున్నాడు. చెప్పాలి అంటే is an innocent person. కానీ ఎప్పుడైనా సరే ఆయన ధార్మికంగా ఆలోచన చేశాడు సుగ్రీవుడు. ఎప్పుడూ కూడా వాలిలా ఆలోచించలేదు. అన్నిటికంటే పెద్దది ఏంటో తెలుసా అండి, ఎవరైనా మిస్టేక్ కరెక్షన్ కోసం, రెక్టిఫికేషన్ కోసం వస్తే వాళ్ళని క్షమించకపోవడం అన్నిటికంటే పెద్ద దుర్మార్గం.
మళ్ళీ దాన్ని పాయింట్అవుట్ చేయటం
పాయింట్ అవుట్. ఇప్పుడు ఏదో మిస్టేక్ అనుకోండి, సుగ్రీవుడు ఏదో చేశాడు, అయ్యా అన్నయ్య నాకేం తెలియదు అయ్యా నన్ను క్షమించేసే నేను అన్నా సరే వాలి క్షమించడానికి రెడీగా లేడు.
జరు లేడు, క్షమించలేదు.
కాబట్టి దానికంటే పెద్ద ఇంకా దుర్మార్గం ఏముంటుంది చెప్పండి.
యా.
కాబట్టి he was always right but weak. కానీ రామ చోజ్ సుగ్రీవ. వీక్ ఉన్నా పర్వాలేదు, నా గోల్లో డిలే అయినా పర్వాలేదు, కానీ నేను ధర్మం వైపు ఉంటాను. ఎవరైతే ఇన్నోసెంటో వాళ్ళని నేను సంరక్షిస్తాను. కాబట్టి మనము కృష్ణుడి యొక్క ఫ్రెండ్షిప్ సుధాముడితో చూసినా సరే ఏంటండి, ఆయన ద్వారకాకు అధిపతి. ఈయన అసలు చెప్తారు ఆయన ధోతీలలో ఎన్నో ముళ్ళు ఉన్నాయట, అన్ని చినిగిపోతే చిన్న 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 ముళ్ళు వేసుకొని పాపం ఆయన అలా పెట్టుకొని ఇంత చిన్న అటుకులు తీసుకొచ్చాడు. అయినా సరే ఎంత ప్రేమ అసలు. కృష్ణుడు ఏడ్చేస్తున్నాడు సుధాముడి యొక్క పాదాలు ప్రక్షాళన చేస్తుంటే.
కాళ్ళు కడగడం.
రుక్మిణీదేవి సాక్షాత్తుగా రాఘవత్వేత్ భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని సాక్షాత్తుగా లక్ష్మీదేవి చామరం చేస్తుంది ఇటువైపు.
అమ్మ బాబు,
ఎంత స్నేహానికి విలువిచ్చారు, స్టేటస్కి విలువిచ్చారా?
ఇవ్వలేదు.
ఆ బంధానికి, ఆ ప్రేమకి, అశుద్ధమైన ప్రేమ. అశుద్ధమైన ప్రేమ అంటే ఏంటి? I am there for you whenever there is a need. కానీ మన వాళ్ళు ఏమైపోయారు, స్నేహము అని అంటే ఎవరెవరికి ఏ ఏ నీడ్స్ ఎవరితో పూర్తవుతుందో అంతవరకే ఫ్రెండ్షిప్. దాని తర్వాత వీడు ఏమైపోయాడా అనేది మనకి పట్టించుకోవాల్సిన విషయం. కాబట్టి ఫ్రెండ్షిప్ ఈ మధ్యలో more than a relationship status సింబల్గా మారింది, ఒక ఫ్యాషన్గా మారింది, ఒక వ్యసనంగా మారింది. వీటి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే the friendships we have, ఏదైతే మన సంబంధాలు మన స్నేహాలు ఉన్నాయో దాన్ని బట్టి మన వ్యక్తిత్వం అని ఉంటుంది. ఇంగ్లీష్లో చెప్తారు, you are an average of five personalities you associate with.
Yes.
ఐదుగురు యొక్క యావరేజే మన పర్సనాలిటీ అవుతుంది. అలానే ఒక ఐదు చెడ్డ స్నేహాలు ఉన్నాయనుకోండి, ఇక వాడు ఎటువంటి మంచివాడైనా సరే వాడు పోక తప్పదు.
అంతే. Tell me your friends, I tell you what you are.
What you are.
<chuckles>
కాబట్టి ఇలాంటివి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి స్నేహంలో. అండ్ మన స్నేహంలో ఎప్పుడు కూడా గివ్ ఇంపార్టెన్స్ టు ప్రేమ. ఎవరైతే మిమ్మల్ని సరైన మార్గంలో పెట్టే వారు ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని కష్టాల్లో ఆదుకునే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మీ వెనక నిలబడి మీ మంచి చెడులలో మీకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారో, అటువంటి వాళ్ళని మనం స్నేహితులుగా భావించాలి. కానీ నువ్వేం చేసినా నువ్వే తోపురా, నువ్వే అదిరా అని అనేవాడు ఉన్నాడు అనుకోండి, చాలా జాగ్రత్త.
భజన బృందానికి జోలికెళ్ళొద్దు. Right. On that note Prabhuji, కృష్ణుడితో ఫ్రెండ్షిప్ ఎలా చేయాలి ప్రభుజీ?
భగవంతుడితో ఫ్రెండ్షిప్ చేయాలి అని అంటే భాగవతాన్ని చదవాలి. ఎందుకంటే ఒక ఫ్రెండ్ గురించి తెలుసుకోవాలి కదండి.
<chuckles>
ఏమీ తెలియకుండా ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ కాదు కదా మనది. ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ ఈరోజు ఉంటుంది, రేపటికి ఉండదు.
అవును.
ఆ ఫ్రెండ్షిప్ యాక్సెప్ట్ చేసామా, ఫ్రెండ్ లిస్ట్లోంచి తీసేసామా, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కానీ భగవంతుడితో మనకుండే స్నేహం ఎటర్నల్ స్నేహం.
ఎస్ ఎస్
ఇదేదో ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్షిప్, ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ కాదు, ఇది ఎటర్నల్ ఫ్రెండ్షిప్.
<chuckles>
సుహృదం సర్వభూతానాం అని కృష్ణుడు చెప్పారు. Is our best ఫ్రెండ్.
చేయగలమా ప్రభుజీ? చేయగలం.
తప్పకుండా చేయగలం.
మరి కృష్ణుడు కూడా మనల్ని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేస్తాడు.
Hundred and ten percent accept చేస్తారు. అఖిల రసామృతమూర్తి అని అంటారు కృష్ణుడిని.
<chuckles>
ఎవరు ఏ విధంగా ఆయనని చేరుకోవాలన్నా సరే ఆయన అలాంటి సంబంధం పెట్టుకుంటారు.
<chuckles>
జగన్నాథపురిలో కృష్ణుడికి, జగన్నాథుడికి రఘు అనే ఒక స్నేహితుడు ఉండేవాడు. ఆయనతో ఆటలాడడానికి వెళ్ళేవాడు జగన్నాథుడు. ఒకసారి ఎన్ని ఆటలు ఆడేవాడంటే ఒక పనసెట్టు పైనకి ఎక్కిచ్చేసాడు అనమాట. ఎక్కించేసి, ఒరే ఆ పనసపండు నాకు కావాలి తీసుకొని రా అని అంటే, సరే నువ్వు కిందుండు, ఎవరైనా వస్తే ఈ తోటమాలు వస్తే నాకు చెప్తురు కానీ అని చెప్తే, సరే నేను ఇక్కడ కింద ఉంటా నువ్వు వెళ్ళు అని రఘుని ఎక్కిచ్చేసాడు అనమాట. ఎక్కిచ్చేసి పనసపండు కోసేసరికి కింద లేడు, పారిపోయాడు జగన్నాథుడు. ఆ వేటవాడు వచ్చి వీడిని పట్టేసుకున్నాడు అనమాట. పట్టేసుకొని జైల్లో పడేస్తారు. జైల్లో పడేస్తే ఆ రాజుగారు అంటారు, నువ్వు నా తోటలో నుంచి ఎలా నువ్వు దొంగతనం చేయొచ్చు అని అంటే, అప్పుడు ఆయన అంటాడు, నేను చెప్పలేదు, ఈ జగన్నాథ్ నన్ను ఎక్కమన్నాడు, నేను ఎక్కాను అని అంటే, జగన్నాథ ఏంటి అబద్ధాలు ఆడతావు అంటే, జగన్నాథుడు ఆ రాజుగారి కల్లోకి వచ్చి, ఇంకోసారి ఇలాంటి పనులు చేసావు అనుకోండి నీకు ఎటువంటి గదులు ఉండవు, ఫస్ట్ నా స్నేహితుడిని వదిలేసేవాడు, నేను చెప్పాడు కాబట్టి చెట్టు ఎక్కాడు అని జగన్నాథుడు స్వయంగా రాజుకు ఉపదేశం చేశారనమాట.
<chuckles>
ఆ రఘు అనే స్నేహితుడికి ఎప్పుడైతే ఒంట్లో బాలేదో జగన్నాథుడు వెళ్ళి స్వయంగా కాళ్ళు పట్టి తర్వాత ఆయనకు సేవ చేస్తాడు. ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ. బృందావనంలో ఎంతమంది భక్తులకి స్నేహితుడుగా, ఎంతమంది భక్తులకి అయోధ్యలో రాముడు స్నేహితుడుగా దర్శించిన వృత్తాంతాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనం భగవంతుణ్ణి ఏ విధంగా భావిస్తే ఆ విధంగా మనతో రెసిప్రొకేట్ అయ్యే శక్తి ఉంటుంది. కానీ మనం చేయాల్సినవి ఏంటి అంటే భగవంతుడి గురించి తెలుసుకోవటం. ఎలా తెలుసుకుంటాం? భగవద్గీత, భాగవత మాధ్యమంగా భగవంతుడి యొక్క సేవ చేయటం, ఆరాధన, ఆలయంలో ఉండే శ్రీమూర్తులకి, మన ఇంట్లో ఉండే విగ్రహానికి ఆరాధన చేసుకోవటం. మూడు, భగవంతుడికి ఇష్టమైనవి చేయటం. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నాడు అనుకోండి, ఫ్రెండ్కి ఇష్టమైన పనులన్నీ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. భగవంతుడికి ఇష్టమైనది ఏంటి? గో గో సంరక్షణ, గో సేవ.
ఇలా భగవంతుడితో ప్రేమలో పడటం. కాబట్టి ఆ భగవంతుడిని ప్రేమించడానికి ఉండే సాధనాలన్నీ కూడా మనం ఫైండ్ ఔట్ చేసి వాటిని మనం ఉపయోగించుకోవాలి.
రైట్. ప్రేమించే ఈ ప్రక్రియలో ఆ, ఒకవేళ నిజంగానే డీపర్ గా వెళ్ళి కృష్ణ కృష్ణ ప్రతి విషయంలోనూ కృష్ణుణ్ణి తలుచుకునే పరిస్థితి ఉంటే కనుక ఇక అన్ని పరిస్థితుల్లో ఆయన గుర్తుకు రావటం తప్ప ఒప్ప? అన్ని అంటే అన్ని.
మేము మొన్న ఒక దగ్గర ప్రవచనం చేస్తున్నప్పుడు ఒక విషయం అడిగాం. ఎంతమంది మీ జీవితాలలో వచ్చే సుఖాలు రాముడి దయ అని అనుకుంటున్నారు అనంటే చాలా మంది చేతులెత్తారు. ఎంతమంది మీ జీవితంలో వచ్చే కష్టాలు రాముడి దయ అనుకుంటున్నారు అనంటే ఎవ్వరి చేతులు ఎత్తలేదు.
దుఃఖం ఇవ్వడు.
భక్తి యొక్క పరిణితి కష్టము కూడా రాముడి దయ అని గుర్తు రావటం. సుఖం ఎలా అయితే రాముడి దయనో కష్టం కూడా రాముడి దయ. ఆ నమ్మకం రావాలి. అదే శరణాగతి అనంటే. భగవంతుని నమ్ముకున్న వాడికి లోటు ఏమి ఉండదండి. ఆయన మంచి చేసినా చెడు చేసినా మనకి దీర్ఘస్థాయి మంచి కోసమే చేసేది భగవంతుడు. ఆ నమ్మకం మనకి రావాలి. ఎప్పుడు నిరంతరం మన సాధన. అందరూ అడిగేవారు అనమాట, కృష్ణ నీకు అర్జునుడు అంటే ఎందుకు అంత ఇష్టం, ఎప్పుడు అర్జున అర్జునుడు పక్కనే వెళ్ళిపోతావు, అర్జున అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతావు, ఇక్కడ ఉంటే అక్కడికి వెళ్తావు, అర్జున అక్కడ కింద ఉండి సేవ చేస్తుంటావు అని అంటే అందరినీ
thank you Prabhuji. చాలా అద్భుతంగా మీ సమయాన్ని మాకు ఇచ్చి ఎన్నో ఆ, మంచి మంచి విషయాల్ని మాకు తెలియజేశారు. మరొక్కసారి ఆ, కృతజ్ఞతలు ప్రభుజీ. మీరు ఎప్పుడున్నా ఇలాగే మాకు సమయం ఇవ్వాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ <laughs> కృతజ్ఞతలు ప్రభుజీ. నమస్తే.
హరే కృష్ణ, నమస్కారం.
నమస్తే.